శ్రీ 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 జగద్గురు శంకరాచార్య మహాసంస్థానం దక్షిణామ్నాయ శ్రీ శారదాపీఠం శృంగేరి జగద్గురు శ్రీ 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 భారతీతీర్థ మహాసన్నిధానం శ్రీ జగద్గురు శ్రీ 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 విధుశేఖర భారతి సన్నిధానం వార్ల దివ్య అనుగ్రహాశీస్సులతో గో కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఖమ్మం జిల్లా ఖమ్మం అర్బన్ మండలం గొల్లగూడెంలోని శ్రీ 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 జగద్గురు శంకరాచార్య మహాసంస్థానం దక్షిణామ్నాయ శ్రీ శారదాపీఠం శృంగేరి కర్ణాటక వారి శంకరమఠం శారదానగర్ శ్రీకృష్ణ గోశాలలో లోక కళ్యాణార్థం గోమాతకు అత్యంత వైభవోపేతంగా పూజలు జరిపించారు. కార్యక్రమానికి ముందు విఘ్నేశ్వర పూజ, పుణ్యహవచనం, అంకురారోపణ, మండపార్చ, గో కళ్యాణం అనంతరం సురభిహోమం, పూర్ణాహుతి, గోహారతి, మంత్రపుష్పాలు అత్యంత నియమ నిష్టలతో నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రముఖ వక్త సోమయాజులు గో కళ్యాణం విశిష్టతను వివరించారు. అనంతరం గో భక్తులచే అన్నప్రసాద వితరణ చేశారు. ఖమ్మం పరిసర ప్రాంత గో భక్తులు గోమాత దివ్య కృపకు పాత్రులయ్యారు. కార్యక్రమాన్ని ధర్మాధికారి సర్వదేవభట్ల అనంతరామం, గోశాల ప్రతినిధులు ఓం నారాయణ ఖండేల్వాల్, చైన్ సింగరాజ్ పురోహిత్, కేశ హనుమంతరావు, శేఖర్ అసోపా, సునీల్ బెహతి, అజిత్ చౌదరి, శ్రీరామ భక్తమానస్ మండలి సభ్యులు పేర్సాని వెంకటేశ్వరరావు, రామ్మోహన్ రావు, లక్ష్మణరావు, సంతోష్ నావందర్, వినోద్ లాహోటి, గోవింద్ దర్గ్, పంకజ్ అగర్వాల్, వెంపటి శ్యామ్ తదితరులు పర్యవేక్షించారు.
ఓం శ్రీకృష్ణ గోశాల, గొల్లగూడెం, ఖమ్మం అండి. ఈరోజు శృంగేరి పీఠం ఆధ్వర్యంలో మరియు ధర్మాధికారి అనంతరామ శర్మ గారి ఆధ్వర్యంలో, ఓం శ్రీకృష్ణ గోశాల వారి ఆధ్వర్యంలో పేరసాని వెంకటేశ్వర గారు మరియు ఆకులు రామ్మోహన్ రావు గారు, లాయర్ శర్మ గారు ఒక కార్యక్రమాన్ని, గో కళ్యాణం అనే కార్యక్రమాన్ని వాళ్ళు చేయాలని సంకల్పించారు. ఆ సంకల్పాన్ని పూనుకొని అందరి సహకారంతో ఈరోజు రంగరంగ వైభవంగా గో కళ్యాణం నిర్వహించడం జరిగింది. గోశాలలో మొట్టమొదటిసారిగా గో కళ్యాణం నిర్వహించడం జరిగింది. గోవుకు కళ్యాణము చేస్తే 33 కోట్ల దేవతలకి మనం కళ్యాణం చేసినంత విలువ. ఈ ఈ ఈ సహకారంతో ఈ గోశాల ఇంకా అభివృద్ధి చెందాలని చెప్పేసి, దాతలందరూ సహకరించాలని చెప్పేసి ఈ రోజున ఒక కార్యక్రమంలో ఏంటంటే 365 రోజులు 365 ట్రక్కుల గడ్డి ఈ కార్యక్రమానికి మనము రోజుకు 40 రూపాయలు మాత్రమే అవుతుంది. 12,000 రూపాయలు చెల్లిస్తే ఒక ట్రక్కు గడ్డి వస్తుంది. అంటే ఆ వారి పేరు మీద ఈ గోశాలలో ఉన్న 700 ఆవులకి ఆ రోజు ఆహారం అందుతుంది. అంటే ఇది అద్భుతమైన సేవ అన్నమాట. ఇలాంటి సేవ తెలియక చాలామంది చేయరు. కాబట్టి వాళ్ళందరి దృష్టిలోకి తీసుకొస్తున్నాము. గోసేవలో ఏ విధంగానైనా అందరూ పాలు పంచుకొని అందరూ సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి గోశాల తరపున కోరుకుంటున్నాం. జై గోమాత.
ఈసారి ఒక్కసారి దాని మెడ కొరికేస్తా అని అనుకుంటూ ఉండగా, రేదాకా పాపం ఆకలితో నా కోసం అలమటిస్తూ ఉండుంటావు, నువ్వు దయ చూపించావు కాబట్టి నేను ఇంటికి వెళ్ళా, ఇదిగో నా శరీరం నీకు అప్పచెబుతున్నా, నీ ఆకలి తీర్చుకో. ఆవు యొక్క త్యాగానికి ఆ పులి చాలా ఆశ్చర్యం పొందింది. ఓ రాజమా, నువ్వు ఈ యొక్క నేను ఎక్కడా చూడలే, నిన్ను హింసించి నేను పాత.
ఓం శ్రీ పూర్వ ఓం ఆదిన్య ఓం కేశవాయ స్వాహ స్వాహ. అంకురారోపణ అనేటటువంటి కార్యక్రమాన్ని ఆహ్వానం చేసుకుని అంకురారోపణ తర్వాత అగ్ని ప్రతిష్టాపన కార్యక్రమాన్ని సఫలీకృతం చేయాలి అంటే మనం ముందుగా మనకి ఎప్పుడో చెప్పబడి ఉంది. ఆ అనుగ్రహం కోరి మనం ఆవిడ యొక్క మూలమంత్రాన్ని ఆవులైతేనేమి వృషభాలైతేనేమి ఆ రెండు చిన్నవి దూడలు లేగలు, వాటికి పాలు కావాలి అంటే అవి తల్లి దగ్గర పాలు తాగాలంటే తల్లిలో ఆహారం తినాలిగా. ఉదయం సాయంత్రం కలిపి ఎంత లేదన్నా 1000 బొద్దు కావాలి మనకి. ఒక రోజుకి ఎన్ని పడతాయండి? ఒక రోజుకే 1000 బొద్దులు పడతాయి సుమారుగా. అది ఏంటి, కడుపు నిండా పెడితే మనకు చాలు బాబోయ్ అని గోవు అనాలి అంటే.
నేను నీ వెంటే వస్తా, నన్ను విడిచిపెట్టి వెళ్ళాలనే బుద్ధి నీకెలా వచ్చింది అసలు? ఎక్కడైనా తల్లిని విడిచే తనయుడు ఉంటాడా అంది. అప్పుడు ఆ అమాయకు మాటలు విని ఆ తల్లి కన్నీళ్లు పెడుతూ పులి వల్ల వచ్చే ముప్పుని స్పష్టంగా చెప్పిందట. తల్లి మాటలు విన్న లేకదూడ సత్యవాక్యము పరిపాలన ప్రధానం, శ్రీరాముడు పితృవాక్య పరిపాలకుడు. ఎందుకు చెబుతున్నామండి? సత్యానికి ఈ లోకంలో నేను వెళ్తుంటే నువ్వు సంతోషించాలి కానీ శోకించడం తగ్గుతుందా? వృధా మరణం కంటే మంచి కీర్తి శాశ్వత పుణ్యలోకాలు. నేను కూడా నీ వెనకాల తల్లి ఏమని, లోకంలో కొడుకు జీవించి ఉంటే తల్లిదండ్రులకి ఇంత వంశం వృద్ధి. ఆవు లేదే అసలు ఏది, అసలు ఆవుతోనే కదా వెంకటేశ్వర స్వామి కథలో ప్రధానంగా లక్ష్మీదేవి కోపం వచ్చేసి భూలోకానికి వచ్చి కొల్హాపురంలో ఉంది. ఆవిడ ఎవరు పెట్టేవాళ్ళు లేరు, చూసేవాళ్ళు లేరు. ఓ గుట్టలో శివుడికి బిల్వదళాలు చాలా ఇష్టం. మల్లెపూలు శ్రీశైల భ్రమరాధిప, శ్రీశైలంలో స్వామి మల్లెపూలకు ఇష్టం. ఈ మాధవ మాసం, ఇది వైశాఖంలో మామిడి పళ్ళు వస్తాయి, మల్లెపూలు.
ఓం శ్రీకృష్ణ గోశాలలో ఈ గో కళ్యాణం చేయడం జరిగింది. అందరి సహకారంతో 2014కి శృంగేరి పీఠం స్వామీజీ వారి ఆశీర్వాదం వల్ల రాజస్థాన్ సమాజంకి అనుమతి ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి కబేలాకి పోయే అన్ని ఆవులు పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా ఇక్కడ అప్పచెప్పడం, మేమందరం సేవ చేసుకుంటూ అట్లానే సంబాద్రి సేవా సమితి వాళ్ళు ప్లస్ అందరం ఇక్కడ కలిసి సేవ చేస్తూ ఇట్లా సేవ నడుస్తుంది. సుమారు 700 ఆవులు, 685 ఆవులు ఉన్నాయి దూడలతో సహా. వాటికి రోజు ఒక 3 టన్నుల వరకు పచ్చిగడ్డి వస్తుంది. అట్లానే రోజుకి ఒక DCM గడ్డి ఇక్కడ కావడం జరుగుతుంది. కాబట్టి ఒక నిమిత్తంగా 365 చేంజ్ చేసినాం. రోజుకి ఒక డీసీఎం అంటే 365 మంది ఒక డీసీఎం ఢిల్లీకి ఇవ్వగలిగితే కనుక 365 అంటే ప్రతి సంవత్సరం ఒక గడ్డి ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే ఈ సేవా కార్యక్రమం చేసుకుంటూ సురభి యాగం అయితే ఏంది, ఇంకా ప్రతి అమావాస్య అయితే ఏంది, ఈ ప్రోగ్రాం నడుస్తుంది. కాబట్టి అందరం ఇక్కడ లోకల్ అందరూ కూడా మంచి సహకారంతో ప్లస్ రాజస్థాన్ సేవా సమితి తర్వాత ఈ ప్రోగ్రాం నడుస్తుంది. అట్లాగే ఇవాళ చాలా మంచి ప్రోగ్రాం ఫస్ట్ టైం చేయడం ఇక్కడ గోశాలలో, అది మా అదృష్టం. సేవ చేసుకుంటున్న వాళ్ళకి ప్లస్ గోమాత ఆశీర్వాదంతో మంచి కార్యక్రమం జరిగింది ఇవాళ. అందరికీ చాలా చాలా ఈ ప్రోగ్రాంకి వచ్చిన వాళ్ళకి చాలా చాలా ధన్యవాదం.